హాయ్ అండి. నేను ఈరోజు ఒక అంశం గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ ఒక వీడియో చేసి ఉన్నాను, అది మీరు చూస్తున్నారు. ఆ వీడియోలో చెప్పిన విధం కంటే కూడా మొన్న కోల్కతాలో జరిగిన ఆ డాక్టర్ గారి ఘోరమైనటువంటి ఆ సంభవాన్ని ఈ దేశంలో ఎందుకు ఇలా జరుగుతున్నాయో అర్థం కావట్లేదు. అసలు స్త్రీ అంటే ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా భావించుకోవాల్సినటువంటి పురుషులు ఈ విధమైనటువంటి ఆలోచన జ్ఞానము ఎందుకు ఉంటుంది వాళ్ళకి? దేవుడు ఏది కూడా తప్పు చేయడండి. దేవుడు ఇలా చేయండి అలా చేయడని చెప్పరు కదా. దేవుడు మంచే చేయమని చెప్తాడు. ఈ మనుషుడు కామంతో క్రోధంతో మృగంలాగా తయారయ్యి ఈ స్త్రీలని చూచిన ప్రతివాడు అలా అనుకోడు, కానీ మృగం లాంటి వాడు మాత్రమే అలాగ ప్రవర్తిస్తాడు. వాడు మృగమయ్యి వాడు భయంకరమైనటువంటి వాడిగా ఆ డాక్టర్ గారిని ఎంత భవిష్యత్తు ఉందో, ఎంత జీవితం ఆ బిడ్డ అనుభవించాలో, ఈ లోకంలో ఏమి ఆశలు, ఎన్ని కోరికలు తల్లిదండ్రులు ఆమె పట్ల, ఆమె తల్లిదండ్రుల పట్ల అనుకున్న కోరికలన్నీ ఆ మూర్ఖుడు వల్ల, ఆ దుర్మార్గుడు వల్ల, ఆ రాక్షసత్వుడు రాక్షస సత్వం కలిగినటువంటి ఆ పురుషుడు, వాడు పురుషుడని కూడా అనకూడదు వాడిని, వాడు మృగమనే అనాలి. ఆ మృగం అట్టే అమ్మాయి జీవితాన్ని స్పాయిల్ చేసేసాడు. ఎంతోమంది బిడ్డలు భయంతో వణుకుతో ఉద్యోగాలు కూడా చేయలేకపోతున్నారండి. అవునండి, కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తుంటే మనకు ఫ్రీడమ్ లేక ఈ మగవాళ్ళ వల్ల మనము ధైర్యంగా పోయి కూడా ఉద్యోగాలు చేయలేకపోతున్నాం. ఆడవాళ్ళం చదువుకొని కూడా ఇంట్లోనే హౌస్ వైఫ్గా పిల్లలకి పాఠాలు నేర్పించుకుంటూ వంట చేసుకుంటూ ఇలా ఉండిపోతున్నాం. ఎందువల్ల అంటే ఇదిగో ఇలాంటి వాళ్ళ వల్ల. ఉద్యోగాలు చేస్తే ఏ విధమైనటువంటి ప్రమాదం ముంచుకొస్తుందో, మనం ఈ లోకంలో ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పనేసి చాలామంది చదివినటువంటి వాళ్ళు ఇళ్లల్లోనే ఉండిపోతున్నారు. భయం ఇదొకటి కారణం. మరొకటి, ప్రతి పురుషుడు అలా ఉండడు. అన్న వాళ్ళు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, మన సమాజంలో అనేక రీతులుగా పురుషులు ఉన్నారు. మన భర్త వేరే విధంగా ఉంటాడు, తమ్ముడు వేరే విధంగా ఉంటాడు, అన్న వేరే విధంగా ఉంటాడు. ఇలా పరాయి వాడు ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తాడు? వాడు కూడా నా అక్కే, నా చెల్లి, నా అనని అనుకుంటే ఏ స్త్రీకి ఏ విధమైనటువంటి ఆపద సంభవించదు. ఏ